హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వచ్చి మడత కాజాలు చేద్దామండి. వాటికి ఒక కప్పు మైదా, ఈ కప్పుతో రెండు కప్పులు మైదా తీసుకుందామండి. జల్లించి పెట్టుకున్నాను. ఇందులో కొంచెం ఒక చిటికుడంతా సోడా ఉప్పు, కొంచెం సాల్ట్ వేసి కలుపుకుందామండి మంచిగా. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. నెయ్యి అయినా వేసుకోవచ్చండి. పిండి ఇలా కలుపుకొని ఇలా ముద్దకొస్తే సరిపోతుందండి. ఇందులో నీళ్ళు పోసి కలుపుకుందాం. ఇలా పిండి కలిపి పెట్టుకుందామండి. ఇలా పిండి కలిపి పక్కన పెట్టుకుందామండి. దీని మీద కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇలా ఒక అరగంట పక్కన పెడదామండి. ఆయిల్ రాసి ఒక పది అరగంట పక్కన పెట్టేసేద్దాం. పిండి అరగంట అయిందండి. పిండిని మంచిగా చపాతీలు రుద్దు పెట్టుకుందాం. ఒకసారి కలుపుదాం.
నాలుగు భాగాలు చేద్దాం. మంచిగా చపాతీలు చేద్దామండి పెద్దగా. కొంచెం పొడిపిండి వేసుకొని కొంచెం పెద్దది చేద్దామండి. మరీ పలసగా కాకుండా మరీ మందం కాకుండా చేయాలి. ఇలా అన్నీ ఈ సైజ్ చేసి పెట్టుకుందామండి. అన్నీ ఈ సైజ్ చేసి పెట్టుకుందాం. అన్ని చపాతీలు ఇలా చేసుకొని దీని మీద పొడిపిండి వేసుకుందామండి. ఇలా వేసుకుంటే పొరలు పొరలుగా మంచిగా వస్తుందండి.
ఇవన్నీ ఇలా మె చుడదామండి. చుట్టుకుంటా కొంచెం పిండి వేసుకుంటా చుడదాం. కొంచెం గట్టిగా చుట్టండి, అంటే లూజు లేకుండా. కొద్దిగా పొడి పిండి వేసుకుంటా కొంచెం టైట్గా చుట్టుకుంటే పొరలు పొరలు మంచిగా వస్తాయి. ఈ లాస్ట్ది కొంచెం ఇలాగ అనుకొని కొంచెం తడి చేసుకొని అంటిస్తే అంటుకుంటాయండి. కొంచెం నీళ్లు తడి చేసుకుందాం. ఈ సైడ్లు కట్ చేద్దాం. చాకు కొంచెం పిండి రాసుకుందాం. చిన్న చిన్న పీసులు కట్ చేసుకుందాం అండి.
కాజాలన్నీ ఇలా వచ్చాయండి. దీన్ని ఇక్కడ కొంచెం ఇలా ఏలు పెట్టి ప్రెస్ చేద్దాం. కొంచెం పెద్దవి చేసుకుంటే ఇలా అన్నీ ప్రెస్ చేసి పెట్టుకుందామండి. ఇలా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ చేసి పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక బాండ్లీ పెట్టి అందులో ఒక కప్పు పంచదార తీసుకుందామండి. కప్పు పంచదార, ఆ కప్పుతోనే ఒక కప్పు వాటర్. బన్ను పంచదార కరిగితే సరిపోతుందండి, పాకం ఏం రావసరం లేదు. ఇందులో నాలుగు యాలక్కాయలు దంచి వేసుకుందాం. నాలుగు యాలక్కాయలు కూడా వేసేద్దామండి. నలకొట్టి పంచదార కరిగితే సరిపోతుంది, కొంచెం జిగురుగా వస్తే సరిపోయిద్ది. ఇది తీసి పక్కన పెడదామండి. వేరొక బాండ్లీ పెట్టి ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉండంగానే ఇవి వేసేసుకుందామండి. బాగా వేడి అవసరం లేదు, కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఇవి వేసేస్తే అయ్యే పైకి వస్తాయండి.
మంచిగా లోపల కూడా కా కాలుతాయి. ఇప్పుడే గెంటి పెట్టి కదిలియొద్దండి, సిమ్లో పెట్టే కాగని కాలనిద్దాం. నూనెలో అయ్యే తేలుతున్నాయండి, మంచిగా కాలనిద్దాం. ఒకవైపు కాలాక ఇంకోవైపు తిప్పుదాం. అయ్యే తిరుగుతున్నాయి. కొంచెం కలర్ మారాలండి, లోపల వరకు మంచిగా బాగా ఉడుకుతాయి. ఇంకా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయితే సరిపోయిద్దండి. ఇది తీసి పాకంలో వేసేసుకుందాం. మంచిగా ఫ్రై అయినాయి లోపల కూడా. వేడివేడిగా ఉన్నప్పుడే వేసేస్తే బాగా పీల్చుకుంటాయండి.
ఇవన్నీ ఇలా పాకంలో వేసుకుందామండి. ఎక్కువసేపు ఉన్నా మెత్తబడిపోతాయి. పాకం మంచిగా పట్టనిద్దాం. ఒక ఐదు నిమిషాల నుంచి తీద్దాం. మంచిగా జ్యూసీ జ్యూసీగా వస్తాయి. ఎక్కువసేపు ఉంచామంటే మెత్త అయిపోతాయి. కాజాలు బాగా వచ్చాయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ అండి. ఎంతో జ్యూసీ జ్యూసీగా మంచిగా బాగా వచ్చాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి friends.
Hi friends, welcome to our channel. వాళ్ళ అమ్మ మడత కాజాలు చేసింది ఫ్రెండ్స్. తిని ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్. జ్యూసీ జ్యూసీ సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, మీరు ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ రిలేటివ్స్కి సెండ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.